దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవుని బిడ్డలారా, మరి యొక్క ప్రత్యేకమైనటువంటి దినాన్ని ప్రాముఖ్యంగా ఈరోజు ఆదివారం దేవాది దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనా పూర్వకముగా సిద్ధపడి ఈ ఆదివారం మీరు దేవుని వాగ్దానం పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈ దినం మాతో మీరు మాట్లాడండి, మీరు దర్శించి మా జీవితాలలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనమును చదువుకుందాం. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశముయొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. దేవుని స్తోత్రం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ఆయన మనకిస్తూ ఉన్నారు. వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నారు. ఈరోజు మనకు ఆనందమును ఆయన ఇవ్వాలని, సంతోషాన్ని మనకి ఇవ్వాలని, అంత మాత్రమే కాదు మనలను ఈరోజు హెచ్చించాలని, ఆశీర్వదించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నారు. అని అంటూ ఉన్నారు, నీవు యెహోవా యందు ఆనందిస్తావు, అంత మాత్రమే కాదు దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కిస్తాను. దేని బిడ్డల అద్భుతమైనటువంటి వాగ్దానము. ఖచ్చితంగా దేవుడు మనలను హెచ్చించేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన పరిస్థితులను మార్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మన దేవుడు ఎలాంటి వాడు అంటే మనలను తలగా ఉంచే దేవుడు. అప్పు తీసుకోవడం కాదు కానీ ఇచ్చేవారుగా మనలను చేసే గొప్ప దేవుడుగా ఉంచి ఉన్నాడు. అటువంటి అద్భుతమైనటువంటి దేవుడు. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనకు ఆనందమును సంతోషమును అనుగ్రహించాలంటే ఉన్నతమైనటువంటి స్థానములో దేవుడు మనలను హెచ్చించాలి అంటే మన యొక్క ఉద్యోగములో, వ్యాపారములో, ఎడ్యుకేషన్లో, మన యొక్క ప్రతి విధమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులలో దేవుడు హెచ్చించాలంటే మనం ఏం చేయాలి? దేవుని బిడ్డల యొక్క చదివినటువంటి వాక్య భాగంలో పై వచనంలో దేవుడు మనం ఏం చేయాలో అని చెబుతున్నాడు. ఆ కార్యాన్ని మనం చేయగలిగితే దేవుడిచ్చినటువంటి వాగ్దానమును ఈరోజు మనము పొందుకోగలం. ఏం చేయాలి అంటే ఆ పై వచనములో 13వ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోక వార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల. దేవుని స్తోత్రం. చాలా కండిషన్స్ దేవుడికి చెప్పాడు. విశ్రాంతి దినము దేవుని బిడ్డలారా అది ప్రతిష్ఠిత దినమని, ఆ దినము దేవుని యొక్క దినమని, ఘనమైనదని, గొప్పదని నీవు ఎంచి ఆ రోజు వ్యాపారము చేయకుండా, ఏ పనులు పెట్టుకోకుండా విశ్రాంతి దినమును నీవు ఘనముగా ఆచరించిన ఎడల, లోకంలో ఉన్నటువంటి పనుల కొరకు నువ్వు సమయాన్ని కేటాయించకుండా, లోక వార్తలు నీవు మాట్లాడకుండా విశ్రాంతి దినమున నీవు ప్రభుతో సమయాన్ని గడపగలిగితే, ప్రభు సన్నిధానములో ఉండగలిగితే, నీకున్నటువంటి ప్రతి పనిని కూడా పక్కన పెట్టి ప్రభుతో ఉండగలిగితే ఈ వాగ్దానం దేవుడు మనకే ఇస్తాడంట. చాలా సమయాలలో ఆదివారం మందిరానికి వెళ్ళడానికి దేవుని బిడ్డలారా కొన్ని పనులు మన జీవితంలో ఉన్నప్పుడు వాటికే మనం సమయాన్ని కేటాయిస్తాము, కానీ మందిరానికి వెళ్ళడానికి ఆలోచన చేస్తూ ఉంటాం. ఒకవేళ బంధువులు వస్తే దేవుని బిడ్డలారా బంధువుల కోసం మనం సమయాన్ని కేటాయిస్తాం, మందిరానికి మనం వెళ్ళాం. లేకపోతే ఆ దినమే బట్టలు ఉతకడం, ఇంట్లో ఉన్నటువంటి పనులు చక్క పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఆ రోజే మనం పెట్టుకుంటాం. ఆదివారమే అన్ని పనులు పెట్టుకుంటాం, ఆదివారమే మార్కెట్కి వెళ్తాం, ఆదివారమే అన్ని పనులు చేస్తాం. దేని బిడ్డలారా మందిరానికి ఆలస్యంగా వెళతాం. కానీ ఆశీర్వాదం ఎక్కడ ఉందంట? దేవుడు ఎక్కడ మనల్ని ఆశీర్వదిస్తాడు అంటే మందిరములోనే. విశ్రాంతి దినము దేవుని దినము అని మనము ఎరిగి దాన్ని ఆచరించగలిగితే, దేవుని సన్నిధానంలో ఉండగలిగితే ఆశీర్వాదములన్నీ దేవుని సన్నిధిలో ఉన్నాయి. కాబట్టి ఆదివారము ఎటువంటి పనులు పెట్టుకోకుండా దేవుని బిడ్డల ఉదయాన్నే మనం సిద్ధపడి సిద్ధపడి ప్రభు సన్నిధికి తొందరగా వచ్చి మందిరంలో కూర్చుని దేవుణ్ణి ఆరాధన చేసినప్పుడు దేవుని యొక్క ఆనందాన్ని పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో యెహోషువ యొక్క జీవితంలో మనం చూస్తే యెహోషువ అంటారు, ఇశ్రాయేలు ప్రజలారా, మీరు ఎలాగా వెళ్ళిపోయినా నాకు అనవసరం, మీరు ఏ దేవతను పూజించినా నాకు అనవసరం, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము. దేవునికి ప్రథమ స్థానాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, మోషే దేవునితో మాట్లాడిన తర్వాత పాలెములోనికి వెళ్ళిపోతూ ఉంటే యెహోషువ గుడారములోనే ఉన్నాడంట, బయటికి రాలేదంట. ఆ యొక్క గుడారములోనే ఉండి, దేవుడి సన్నిధానంలోనే ఉండి సమయాన్ని గడుపుతున్నాడంట. అందుకే మోషే తర్వాత గొప్ప నాయకునిగా యెహోషువను దేవుడు హెచ్చించాడు, ఆశీర్వదించాడు. ఎందుకంటే దేవునికి, దేవుని సన్నిధికి ప్రథమ స్థానాన్ని ఆయన ఇచ్చాడు. ఈరోజు మనము కూడా దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు, దేవుని సన్నిధికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు, దేవుని మందిరంలో మనము కూర్చున్నప్పుడు మనము దీవించబడతాం. మిగతా వారు ఎలా వెళ్ళినా మనకు అనవసరం అండి. మిగతా వారు ఎంత ఆలస్యంగా వచ్చినా మనకు అనవసరం అండి. ఈరోజు మనము, మన కుటుంబము సమయానికి మందిరానికి వెళ్ళగలుగుతున్నామా? దేవుణ్ణి మనస్ఫూర్తిగా, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి మనము ఆరాధన చేయగలుగుతూ ఉంటున్నామా? దేవుని స్తుతించగలుగుతూ ఉంటున్నామా? ఒకవేళ లేకపోతే అలా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. నిజముగా దేవుని సన్నిధికి ప్రాముఖ్యతనిస్తే దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నీవు యెహోవాయందు ఆనందిస్తావు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. దేవుని బిడ్డలారా, అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదము ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు దేవాది దేవుడు అనుగ్రహించి గొప్ప కార్యములు చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాకు మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మాకు ఆనందము, సంతోషము ఇస్తానని, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మమ్మల్ని ఎక్కిస్తానని వాగ్దానం ఇచ్చారయ్యా. అయ్యా, హెచ్చిస్తానని, అయ్యా, ఉన్నతమైన స్థానంలో ఉంచుతానని వాగ్దానం ఇచ్చారు. మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి గొప్ప కార్యములు చేయమని, ఈరోజు ఎవరెవరైతే నాయన ఏ యొక్క విషయాల కొరకైతే, ఏ కార్యముల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి వారి జీవితంలో అద్భుతమైన కార్యాలతో నింపమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.